Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను జనరల్ బజార్లో చేసిన streetshopping అండి. యాక్చువల్గా మీకు నేను ముందు ఒక వీడియో రిలీజ్ చేశాను కదండి, అంటే జనరల్ బజార్లో streetshopping ఎలా ఉంటుంది, ఆ జనరల్ బజార్ గల్లీ అంతా ఎలా ఉంటుంది, అక్కడ ఏమేమి దొరుకుతాయి మనకి అనేది ఒక బ్రీఫ్ వ్యూ అనేది మీకు షేర్ చేశాను అనమాట. సో నేను అక్కడికి వెళ్ళినప్పుడు streetshopping చేశాను అనమాట. కొన్ని ఐటమ్స్ కొన్నాను. సో జనరల్ బజార్కి వెళ్ళినప్పుడు నేను స్ట్రీట్ షాపింగ్లో ఏమేమి తీసుకున్నాను, ప్రైజెస్ ఎంత పడ్డాయి అనేది ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. సో బ్యాంగిల్స్తో స్టార్ట్ చేద్దాము. మనకి డజన్ వచ్చేసి 50 రూపీస్ పడిందండి. ఇందులో కలర్స్ రెండు తీసుకున్నానండి. ఒకటి వచ్చేసి స్కై బ్లూ అంటారు కదా, కాపర్ సల్ఫేట్ బ్లూ అది, అండ్ ఇంకొకటి వచ్చేసి ఆనంద్ బ్లూ అంటారుగా, ఆ కలర్ అనమాట. ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అండి, వెల్వెట్ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి అనమాట. మధ్యలో మనకి గోల్డ్ కలర్ వచ్చేసి ఉన్నాయి. ఇదంతా స్ట్రీట్ షాపింగ్లోనేనండి. మనం గల్లీలో వెళ్తుంటే బయట వైపే బ్యాంగిల్స్ కూడా పెట్టుంటాయి. సో కలర్స్ బాగున్నాయి. నాకు యాక్చువల్గా ఈ శారీ ఒకటి తీసుకున్నది ఉంది కాబట్టి దానికి మ్యాచ్ అవుతాయని తీసుకున్నానండి. ఇవి వచ్చేసి డజన్ బ్యాంగిల్స్ అనమాట, 50 రూపీస్ పడ్డాయి. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి స్కై బ్లూ అండి. ఈ కలర్ శారీ కూడా ఉంది అని చెప్పేసి ఈ కలర్లో ఒక డజన్ తీసుకున్నాను. సో ఇవి రెండు వచ్చేసి వెల్వెట్ బ్యాంగిల్స్, ఈచ్ వచ్చేసి డజన్ 50 రూపీస్ అండి. వెల్వెట్ బ్యాంగిల్స్ కాకుండా ఈ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నానండి. అంటే పీచ్ కలర్ శారీ ఒకటి తీసుకున్నాను కదా మంగళగిరిలో, దానికి సెట్ అవుతుంది అని చెప్పేసి తీసుకున్నాను. వీటికి ఏంటంటే మధ్యలో స్టోన్స్ వచ్చాయన్నమాట, గోల్డ్ స్టోన్స్ వచ్చి బాగున్నాయి. ఈచ్ డజన్ మనకి 60 రూపీస్ పడిందండి. సో ఇవైతే బ్యాంగిల్స్ అనమాట. నెక్స్ట్ ఐటమ్స్ చూద్దాం. సో ఇవి వచ్చేసి క్లచెస్ అండి. మీకు నేను చాలాసార్లు చెప్పాను కదా, నాకు ఇలాంటి క్లచెస్ అంటే చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. ఇవి నాకు ఎగ్జాక్ట్గా సెట్ అవుతాయి అనమాట. అంటే ఇప్పుడు నేను పెట్టుకున్న క్లచ్ కూడా ఇలాంటిదే. ఇందులో మంచి మంచి టెడ్డీ బేర్ డిజైన్స్ వచ్చాయి, ఇలాంటి చెక్స్ డిజైన్స్లో వచ్చాయి, బాగున్నాయి అనమాట. కలర్స్ బాగున్నాయని చెప్పేసి తీసుకున్నానండి. ఇవి నాకు ఈచ్ వచ్చేసి 30 రూపీస్ పడిందండి. నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా క్లచెస్లో ఇలాంటివి మంచి మంచి మోడల్స్ దొరికితే తీసుకుని పెట్టుకుంటానమాట. ఇవి ఒకసారి కొని పెట్టుకుంటే నాకు ఒక 2-3 ఇయర్స్ దాకా మళ్ళీ కొనాల్సిన పని ఉండదు. సో అందుకని చెప్పేసి మొన్న వెళ్ళాను కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇవన్నీ 4 వచ్చేసి టిక్లీ ప్యాకెట్స్ అండి. ఒకటేమో మెరూన్ పైన స్టోన్స్ వచ్చినవి తీసుకున్నానండి. అంటే 10 రూపీస్ కదా, బాగుంటాయి రెగ్యులర్గా యూజ్ చేయడానికి అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి వైట్ పైన వచ్చిన స్టోన్స్, అండ్ ఇది వచ్చేసి మల్టీ కలర్ అండి, మల్టీ కలర్ పైన స్టోన్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి కొంచెం పార్టీ వేర్ అనమాట. అంటే శారీస్ మీదకి బాగుంటాయి. కలర్స్ తగ్గట్టుగా మనం కట్టుకున్న శారీకి తగ్గట్టుగా మనం టిక్లీస్ అనేది పెట్టుకోవడానికి ఉంటుంది. కొంచెం పార్టీ వేర్ అండి, పెద్దగా ఉన్నాయి కదా. సో ఇవన్నీ వచ్చేసి 10 రూపీస్ అండి, ఈచ్ వచ్చేసి 10 రూపీస్.
నెక్స్ట్ ఇదొకటి తీసుకున్నానండి. అంటే oxidisedsilverjewellery అంటారు కదా, అలాంటి టైప్ అనమాట. ఇది 250 పడిందండి. 250 అండి. అంటే హ్యాంగింగ్ మోడల్ అనమాట. సో ఇది నాకు బాగా నచ్చింది. కొంచెం నేనేంటంటే డ్రెస్సెస్కి, పార్టీ వేర్ డ్రెస్సెస్కి అట్లా oxidisedsilverjewellery అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఇవి మనకి స్ట్రీట్ షాపింగ్లోనే బాగా దొరుకుతాయండి. అంటే పర్టికులర్గా షాప్స్లో కాకుండా స్ట్రీట్ షాపింగ్లోనే బాగా దొరుకుతాయి అండ్ క్వాలిటీ బాగుంటుంది. మనం పెట్టిన 250 రూపీస్కి చాలా రోజులు వస్తాయన్నమాట. సో ఇది వచ్చేసి ఒక హ్యాంగింగ్ అండి, 250 రూపీస్. అండ్ స్ట్రీట్ షాపింగ్లో కొన్ని స్టర్ట్స్ తీసుకున్నానండి. ఇవి వచ్చేసి స్టర్ట్స్, ఇదొకటండి. ఇవన్నీ ఈచ్ వచ్చేసి మనకి 40 రూపీస్ అండి. ఇదొకటి తీసుకున్నాను. అండ్ ఇదొకటి అనమాట, సిల్వర్ కలర్లో మనకి గ్రీన్ కలర్ స్టోన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ విత్ సిల్వర్ అనమాట. అండ్ ఇది వచ్చేసి gold with sea green type అనమాట, పిస్తా గ్రీన్ అంటారు చూసారా, అలాంటి కలర్. సో గోల్డ్ విత్ పిస్తా గ్రీన్ కలర్ వచ్చింది ఒకటండి ఈ స్టడ్. అండ్ ఇది వచ్చేసి సిల్వర్ విత్ మనకి గ్రీన్ అండ్ వైట్ స్టోన్స్ వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి సిల్వర్ కలర్ విత్ బ్లాక్ అనమాట. అండ్ ఇది వచ్చేసి grey stones with white stones కాంబినేషన్లో వచ్చింది. సో ఈ స్టడ్స్ అన్ని వచ్చేసి జనరల్ బజార్ Street Shopping ఉంటుంది కదండి, అంటే వాళ్ళు ఒక స్టాల్ లాగా ఒక దానికి వేలాడదీసి పెట్టేస్తారనమాట బయట కూర్చొని, అక్కడ తీసుకున్నవి. మనకి ఇది ఈచ్ వచ్చేసి 40 రూపీస్ పడిందండి. అండ్ blackbeeds కూడా తీసుకున్నానండి. బ్లాక్ బీడ్ చైన్స్ జనరల్గా నేను అంత ప్రిఫర్ చేయను బయట తీసుకోవడము, కొంచెం యాంటీ టార్నిష్ అలాంటివి ఉంటే తీసుకుంటాను. బట్ స్ట్రీట్ షాపింగ్లో అయితే ఎప్పుడు blackbeeds తీసుకోలేదు. బట్ ఇది వచ్చేసి ఫస్ట్ టైం అనమాట. నాకు చాలా బాగా నచ్చిందండి, అంటే డిజైన్ నచ్చి తీసుకున్నాను. ఇది మనకి stones, pink stones, white stones, green stones కలిపి వచ్చాయన్నమాట. కింద మనకి లక్ష్మీ అమ్మవార్లు వచ్చారనమాట. కింద లక్ష్మీ అమ్మవార్లు వచ్చారు. అండ్ స్టోన్స్ కూడా మనకి వైట్ ఉంది, గ్రీన్ ఉంది, పింక్ ఉంది అనమాట. మల్టీపర్పస్ యూస్ చేయొచ్చు. సో రెండు వరుసలు వచ్చిన బ్లాక్ బీడ్ చైన్ అండి. ఇది మనకి ఇక్కడ వరకు వస్తుంది వేసుకుంటే. ఇది ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ అండి. నాకు అంటే చాలా రీజనబుల్ అనిపించింది అనమాట. 250 రూపీస్లో ఇంత మంచి బ్లాక్ బీడ్ చైన్ అంటే చాలా రీజనబుల్ అనిపించింది. ఇది కూడా స్ట్రీట్ షాపింగ్లోనే తీసుకున్నాను అనమాట. పర్టికులర్గా షాప్స్లలో వెళ్ళి తీసుకున్నది కాదు. జస్ట్ మనకి గల్లీలలో బయట డిస్ప్లే పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, సో అక్కడ తీసుకున్నది అనమాట. ఈ డిజైనింగ్ స్టోన్స్ ఇదంతా నాకు బాగా నచ్చి తీసుకున్నాను. ఇది ఒకటండి. ఇది కాకుండా ఇంకొకటి కూడా తీసుకున్నాను.
సో సేమ్ అలాంటిదేనండి, రెండు వరుసలు వచ్చిన నల్ల పూసల గొలుసు అనమాట. దీని లాకెట్ అయితే నాకు భలే నచ్చిందండి, ఎంత బాగుందో. అంటే కొంచెం హెవీగా కనిపిస్తుంది అనమాట. అంటే శారీస్ పైన ఇలాంటిది వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది అండి. ఇది కూడా ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ అండి. అంటే విత్ లాకెట్ ఇంత మంచి డిజైనింగ్తో వచ్చింది, నాకు భలే అనిపించిందండి. మనకి ఇందులో కూడా white stones, pink stones, green stones అన్నీ ఉన్నాయన్నమాట. అండ్ కింద ముత్యాలు కూడా వచ్చాయి. అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది, కంప్లీట్ ట్రెడిషనల్ లుక్ వస్తుంది అనమాట ఇది. అంటే మనం శారీస్ మీద వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి 3/4 చైన్ లాగా అండి. అంటే మనం వేసుకుంటే ఇక్కడ దాకా వస్తుంది అనమాట, ఇక్కడ దాకా వస్తుంది. బట్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ బాగుంది, డిజైన్ బాగుందని చూసే తీసుకున్నాను. సో నేను తీసుకున్నవి రెండు అండి, ఇదొకటి అండ్ ఇదొకటి. సో నేను తీసుకున్న రెండు blackbeeds chains వచ్చేసి ఇవేనండి. సో నెక్స్ట్ ఐటమ్స్ చూద్దాం. ఇప్పటిదాకా చూపించినవైతే కంప్లీట్గా మీకు స్ట్రీట్ షాపింగ్లో తీసుకున్నామండి. అదే జనరల్ బజార్లో స్టోర్స్ కూడా ఉంటాయని చెప్పాను కదండి. సో స్టోర్స్లో తీసుకున్న కలెక్షన్ కూడా చూపిస్తాను. అండ్ ఇంకొకటి సెట్ అండి, ఇయర్ రింగ్ సెట్. ఇది 250 రూపీస్ పడింది. బట్ నాకు చాలా బాగా నచ్చిందండి. అంటే మెరూన్ కలర్ అనమాట. మెరూన్ కలర్ శారీ పైకి చాలా బాగుంటుంది. ఇలాంటి పెద్ద పెద్ద earrings studs అంటే నాకు చాలా ఇష్టము. ఆల్రెడీ ఒకసారి తీసుకున్నాను అనమాట, బాగా సెట్ అయ్యాయి నాకు. సో అందుకోసమని ఇలాంటి స్టడ్స్ మళ్ళీ తీసుకున్నాను. ఇది ప్రైస్ వచ్చేసి 250 అండి. ఇది మనకి కంప్లీట్గా పార్టీ వేర్ అనమాట. అంటే శారీస్ పైకి చాలా బాగుంటుందండి. శారీస్ పైకి కానివ్వండి, లేదంటే పార్టీ వేర్ ట్రెడిషనల్ డ్రెస్సెస్ ఉంటాయి చూసారా, అలాంటి వాటిపైకి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి ఒక స్టోర్లో తీసుకున్నానండి. ఎగ్జాక్ట్గా నేమ్ గుర్తులేదు నాకు, బట్ క్వాలిటీ బాగుంది అండ్ పార్టీ వేర్ కాబట్టి తీసుకున్నాను. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. వాళ్ళ దగ్గర లైట్ లావెండర్, బేబీ పింక్ ఉంటుంది చూసారా, అలాంటి కలర్స్ కూడా ఉన్నాయి. బట్ నాకు ఈ కలర్ కావాలి అని చెప్పేసి తీసుకున్నాను. అండ్ హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నానండి. రెగ్యులర్గా నేను యూజ్ చేసే హెయిర్ బ్యాండ్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా తీసుకుందామని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఇది వచ్చేసి కొంచెం golden shade, greyish golden mixed colour అనమాట. యాంటిక్ కలర్ అంటారు చూసారా, కొంచెం యాంటిక్ కలర్ లాగా. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఇది నాకు ఈచ్ వచ్చేసి 70 రూపీస్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇలాంటి జుంకాలు తీసుకున్నానండి. ఇది ప్రైస్ వచ్చేసి 490 రూపీస్, బట్ వర్త్ it అనమాట. 490 రూపీస్ పెట్టాం కానీ ఎంత బాగుందంటే అండి క్వాలిటీ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలీదు. పర్ల్స్ అవ్వనివ్వండి, దానిలో వచ్చిన బీడ్స్ అవ్వనివ్వండి, అండ్ ఈ బుట్టా పైన వచ్చిన స్టోన్స్ అవ్వనివ్వండి, భలే ప్రీమియం ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే సూపర్ అండి. అంటే పార్టీ వేర్ శారీస్ ఉంటాయి కదా, అంటే ట్రెడిషనల్ వేర్ కాకుండా కొంచెం పార్టీ వేర్ శారీస్ ఉంటాయి చూసారా, అలాంటి శారీస్ పైకి అయితే చాలా బాగా సెట్ అవుతాయి. నాకు యాక్చువల్గా ఇలాంటి కలర్ శారీ ఉందండి, ఇంకొంచెం లైట్ షేడ్, బట్ దానిపైకి బాగుంటుందని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట.
అండ్ సేమ్ మోడల్లో ఇంకొక కలర్ అండి. ఇది ఇంకొంచెం డిఫరెంట్ మోడల్. ఇది కొంచెం డార్క్ పింక్ వచ్చి పర్ల్స్ వచ్చినాయి. అంటే టూ స్టెప్ వైజ్ వచ్చాయండి. Pearls and pink pearls, pink beads, whitish colour స్టోన్స్తో బుట్టలు భలే ఉన్నాయండి. పెద్దవన్నమాట ఇవి కొంచెం సైజు. 410 రూపీస్ అండి. అంటే నేను రెగ్యులర్గా ఇంట్లో పెట్టుకోవడానికి ఇలాంటి చిన్న earrings స్టడ్సే ప్రిఫర్ చేస్తానండి గోల్డ్వి. బట్ మనకి ఫంక్షన్స్, పార్టీస్, తర్వాత ఏదైనా అకేషన్స్ ఉన్నాయంటే కొంచెం హెవీ earrings పెట్టుకోవడానికి ప్రిఫర్ చేస్తాను. శారీస్ పైకి కానివ్వండి, కొంచెం పార్టీ వేర్ డ్రెస్సెస్కైనా కూడా, ట్రెడిషనల్ వేర్కి నేను చెప్పేది, ఇలాంటి హెవీ earrings పెట్టుకుంటేనే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. సో ఇలాంటి హెవీ ఇయర్ రింగ్సే నాకు బాగా నచ్చుతాయండి. రెండు almost quality wise complete same అండి. కొంచెం డిజైనింగ్ అంతా డిఫరెంట్ ఉంది. ఇది కొంచెం వెడల్పు బుట్ట వచ్చింది, ఇవేమో కొంచెం పొడవుగా వచ్చాయన్నమాట. క్వాలిటీ అయితే మెటీరియల్ అంతా సేమ్ అండి. ఇది మనకి 490 రూపీస్ పడింది అండ్ ఇది వచ్చేసి 410 రూపీస్ పడింది అనమాట. సో ఇవి వచ్చేసి బుట్టలండి. ఇవి కొంచెం ప్రైస్ ఎక్కువే, బట్ వర్త్ it అండి. క్వాలిటీ అయితే సూపర్ అనమాట. సో అందుకోసం ఇంత ప్రైస్ పెట్టి తీసుకున్నాను. గో కలర్స్, యాక్చువల్గా గో కలర్స్ లెగిన్స్ నేను చూపించాల్సిన పని లేదు, బట్ ఎందుకు చూపిస్తున్నాను అంటే నేను వెళ్ళినప్పుడు buy one 25%, buy two get two offer ఉండిందండి. సో ఆఫర్ ఉంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. జనరల్ బజార్లో గో కలర్స్ షోరూమ్ ఉంటుందన్నమాట. సో అక్కడ తీసుకున్నాను. సో నాకు ఆఫర్లో వచ్చాయి, మీకు కూడా చెప్దామని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా ప్రజెంట్ ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. అంటే వాళ్ళ దగ్గర స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్స్ ఉన్నాయని చెప్పారు. ఇవి 7x8 leggings అనమాట. సో బై వన్ 25%లో తీసుకున్నాను అనమాట. సో బై వన్ 25% కనిపిస్తుందండి. బై వన్ 25% ఉంది, బై టూ గెట్ టూ ఉందన్నమాట. సో అందుకోసమని ఆఫర్లో ఉన్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఈ రెండు కలర్స్ నా దగ్గర లేవు. అండ్ బ్లాక్ అనేది కామన్ కదండి, సో రెగ్యులర్గా అవసరం పడుతుంది కదా అని చెప్పేసి ఈ బ్లాక్ కలర్ తీసుకున్నాను అనమాట. ఇవి చూపించాల్సినంత ఏమీ లేదు, కాకపోతే ఆఫర్స్ ఉన్నాయి కదా, ఒకేసారి shopping చేశాను అన్నీ అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇంకొకటండి, మనము జనరల్ బజార్లో నేను క్లాత్ షోరూమ్స్ కూడా ఉంటాయని చెప్పాను కదండి. మిక్స్ అండ్ మ్యాచ్కి, అంటే బ్లౌజెస్ కోసం కానివ్వండి, లెహెంగాస్ కోసం కానివ్వండి, లేదంటే ఏదైనా సరే మిక్స్ అండ్ మ్యాచెస్ కోసము షాప్స్ ఉన్నాయన్నమాట. చీప్ జాక్ ఒకటి ఉంది, తరుణి ఉంది. అందులో చీప్ జాక్లో తీసుకున్నానండి. ఇవి క్లాత్స్ తీసుకున్నాను. సో అందుకోసమని చూపిస్తున్నాను అనమాట. ఇవి జనరల్ బజార్ చీప్ జాక్లో తీసుకున్నవేనండి. ఇది వచ్చేసి బనారస్ టైప్ అనమాట. మనకు ఒక శారీకి కావాల్సింది ఉంది, దానికోసం మ్యాచింగ్ అవుతుందని ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ట్రాన్స్పరెంట్ అనమాట. అంటే ఎలా చెప్పాలి, ఇది నెట్టెడ్ కాదండి, కాకపోతే ఏంటంటే ఇలా వచ్చిందనమాట క్లాత్.
నేను యాక్చువల్గా ఏంటంటే లోపల దీనికోసం సాటిన్ లైనింగ్ కూడా తీసుకున్నాను అనమాట. యాక్చువల్ క్లాత్ అనేది ఇలా ఉంటుందండి, కంప్లీట్ ట్రాన్స్పరెంట్. సో దీనికి ఎగ్జాక్ట్ మ్యాచ్ అయ్యే సాటిన్ లైనింగ్ వేసాక కాటన్ లైనింగ్ వేసి కుట్టించుకుంటే బాగుంటుంది. సో అందుకోసమని అక్కడే కలర్ కూడా దొరుకుతుంది కదా అని చెప్పేసి అక్కడే తీసేసుకున్నాను, ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవ్వాలి అని చెప్పేసి. సో ఇది వచ్చేసి ఒక క్లాత్ అండి. ఇది వచ్చేసి యాక్చువల్గా బ్లౌజ్ కోసం అని తీసుకున్నానండి. జనరల్ బజార్ స్ట్రీట్ షాపింగ్లో నేనేమేం పర్చేస్ చేశాను అనేది కంప్లీట్గా డీటెయిల్డ్గా విత్ ప్రైసెస్ అయితే చెప్పానండి. రెగ్యులర్గా యూజ్ చేసేవి, కొంచెం తక్కువ ప్రైజెస్ ఉండేవి కూడా స్ట్రీట్ షాపింగ్లో ఉంటాయి కదా. సో అలాంటివి బ్యాంగిల్స్, స్టడ్స్, తర్వాత blackbeedchains బాగున్నాయండి కలెక్షన్, అలాంటివి తీసుకున్నాను. అవే కాకుండా అందులోనే స్టోర్స్ కూడా ఉంటాయి కదా, కొన్ని స్టోర్స్ ఫ్యాషన్ స్టోర్స్ ఉంటాయి. GRK fashion store అని ఒకటి ఉంది, అందులో నాకు కలెక్షన్ బాగా నచ్చింది. సో అందులోకి వెళ్ళినప్పుడు earrings, studs, jumkas ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఓవరాల్గా అయితే జనరల్ బజార్కి వెళ్తే మనకి A to Z దొరుకుతాయండి. అక్కడ ఫుట్వేర్ ఉంటుంది, హ్యాండ్ బ్యాగ్స్ అవనివ్వండి, బ్యాక్ ప్యాక్స్ అవనివ్వండి, లేదంటే మనకు కావాల్సిన dresses, kurtis, mixandmatch, ఇంకా మనకి ఇంటికి కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్, తర్వాత క్రాకరీ షాప్స్, ఇలా ప్రతి ఒక్కటి ఉంటుందండి. ఒక్కటని కాదు, ప్రతి ఒక్కటి ఆల్ ఇన్ వన్ అనమాట. ఒకసారి ఆ జనరల్ బజార్ గల్లీకి వెళ్ళామంటే మనకు కావాల్సినవన్నీ దొరికిపోతాయి. సో చాలామంది అందుకే జనరల్ బజార్కి వెళ్ళి streetshopping చేయడానికి చాలా ఇష్టపడతారు. క్వాలిటీ కూడా బాగుంటాయండి, క్వాలిటీ బాగుంటాయి అండ్ ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయి. బెస్ట్ ప్లేస్ అని చెప్పాలి స్ట్రీట్ షాపింగ్కి చెప్పాలంటే. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు టేక్ కేర్, బై బాయ్.